శ్రీ గురుభ్యో నమః. ధావంతి మధురావాత సుగంధ దక్షిణానిలాః పుష్పవంతో ద్రుమా సర్వే వసంతే మధురాక్షణాః. భక్త లహరి ప్రేక్షకులందరికీ కూడా వసంతోత్సవము, హోలీ శుభాకాంక్షలు. జీవితం మన జీవితం లోపల పార్వతీ పరమేశ్వర అనుగ్రహం చేత మన జీవితం అంతా కూడా రంగులమయం కావాలని కోరుకుంటూ, ధావంతి మధురావాత అంటే చక్కని మధురమైన గాలులు వీస్తున్న ఈ సమయం లోపల, సుగంధ దక్షిణానిలాహ దక్షిణం వైపు నుండి అనిలుడు వాయువు సంచరిస్తున్న కాలం లోపల, ఆ తర్వాత చెట్లన్నీ కూడా చక్కని పుష్పాలను, పుష్పవంతో ద్రుమాసర్వే చెట్లన్నీ కూడా చక్కని పుష్పాలతో నిండి ఉన్న కాలం లోపల, వసంతే మధురాక్షణాహ అటువంటి మధుర వసంతమైన వసంత ఋతువు అనుక్షణం కూడా మధురమైన క్షణాలన్నీ కూడా చక్కని మనకు చక్కని పాజిటివిటీ, చక్కని ఆశావా దృక్పథంతో మంచి గుణాలను అందించుగాక అని చెప్పేసి ప్రార్థిస్తూ, మరి దీన్ని ఈ యొక్క హోలీ పండుగను వసంతోత్సవం అని, అదేవిధంగా కాముడి పున్నమ, కాముని పున్నమ అని, అంతేకాకుండా డోలోత్సవము అని, రకరకాలుగా హోలీ అని చెప్పేసి రకరకాలుగా దీన్ని వ్యవహారం చేస్తూ ఉన్నాము. హోలీ అన్నది కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా ఇది రంగులతో ఆడుకునే పండగ అని చిన్నపిల్లల నుంచి మనందరికీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది వాస్తవానికి ఇప్పుడు ఈ కాలంలో అయితే ఎక్కువగా రసాయనాలు, వేరే వేరే రకాల కెమికల్స్ అన్నీ కలిపి వాటితో చేసిన రంగులచే ఆడుకుంటున్నారు. కానీ దీన్ని ఏ విధంగా ఆడుకోవాలి అంటే, పుష్పాలతో రాలిన పుప్పొడి ఉంటుంది కదా, ఆ పుప్పొడిని రంగులు రంగులుగా కలుపుకొని దాన్ని పుప్పొడిని ఒకరిపై ఒకరు జల్లుకోవడం ఏదైతే ఉందో అది రంగుల పండుగ. అంతేకాకుండా మనం సాధారణంగా వివాహాది క్రతువుల లోపల చూస్తూ ఉంటాం, బుక్కా గులాలు అని వ్యవహారం చేస్తాం తెలంగాణ భాష లోపల. ఆ గులాలు ఏదైతే ఉందో అది పొడిగానే ఉంటుంది. ఆ గులాలను జల్లుకోవడం కూడా అది ఒక శుభానికి సంకేతము, అంటే ఆనందానికి సంకేతము. అంతేకాకుండా మీరు గమనించి చూడండి, మొన్నే కూడా మొన్నే వరల్డ్ కప్ జరిగింది, మనం చక్కగా గెలిచాం. అందులో కూడా ఇలా చెంపల వైపు, చెంపల పైన, ఇక్కడ చేతుల పైన, ఎక్కడంటక్కడ మనకు త్రివర్ణ పతాకాలన్నీ కూడా మూడు రంగులతో ఉన్న జెండాలను చెంపల పైన అక్కడక్కడ మనం ధరించి మనం చూసాం. అంటే అది కూడా ఒక ఆనందానికి ప్రతీక. అంగు రంగులు ధరించడం అనేది ఏదైతే ఉందో ఒక ఆనందానికి ప్రతీక. కాబట్టి ఈ రంగులు ధరించడం, రంగులు ఒకరినొకరు పూసుకోవడం అది ఏదైతే ఉందో అది ఒక ఆనందానికి ప్రతీకగా మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా దీన్ని ఏ విధంగా వచ్చింది ఈ పండగ అన్నది కనుక చూసినట్లయితే, శివుని యొక్క కోపానికి భస్మమైన మన్మధుడు ఈరోజు భస్మమై మళ్ళీ శివుని అనుగ్రహం చేత రతీదేవి ప్రార్థించిన వెంటనే మళ్ళీ అనంగుడిగా ఆయనను జన్మింపజేసినాడు. అంటే కేవలం రతీదేవికి మాత్రమే కనిపించి ఎక్కడా కూడా రూపం లేకుండా నీవు ఉంటావు, రతీదేవికి మాత్రమే కనిపిస్తావు. అనంగుడు అంటే అంగములు లేనివాడు అని. అంగములు లేనివాడు కాబట్టి ఆయనకు అనంగుడు అని పేరు వచ్చింది. అంటే అనంగుడిగా నీవు సృష్టి లోపల నీ రూపం అనేది ఉండదు, కానీ నువ్వు ఎప్పుడు కూడా చిరంజీవిగానే ఉంటావు అని శివుడు వరం ఇచ్చినట్టు కథగా కనిపిస్తుంది. కాబట్టి ఆ రోజు స్వామి మన్మధుడిని దహింపజేయడం, తద్వారా రతీదేవి అనుగ్రహం చేత స్వామి ఆ యొక్క మన్మధుడు మళ్ళీ జన్మించి తద్వారా సృష్టి కార్యం చేయడానికి మనందరికీ కూడా ఉపయోగపడుతున్నట్టు యొక్క మన్మధుని గుర్తు చేసుకునే పండగే ఈ యొక్క కాముని పున్నమ, కాముడు పున్నమ, వసంతోత్సవము అని కూడా చెబుతున్నాము. వసంతోత్సవము అంటే వసంతము అంటే రంగులు. అంతేకాకుండా మనకు రాబోయే ఋతువు ఏదైతే ఉందో అది వసంత ఋతువు. వాస్తవానికి ఉత్తర భారతదేశం లోపల పౌర్ణమితో నెల పూర్తవుతుంది. ఆ నెల పూర్తయి ఎక్కడికి పూర్ణవుతుంది? పౌర్ణమికి పూర్తవుతుంది. కాబట్టి పౌర్ణమితో పూర్తయిన మరుసటి రోజు నుంచి వారికి నూతన సంవత్సరం చైత్రమాసం ప్రారంభమవుతుంది. కాబట్టి దానికి ముందుగా జరుపుకునే పండగ, ముందస్తుగా జరుపుకునే పండుగ, వసంత ఋతువును ఆస్వాదించే పండగ కాబట్టి దీన్ని వసంతోత్సవం అని కూడా మనము వ్యవహారం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా దీన్ని మనం మామూలుగా చాలా ప్రాంతాల లోపల ఉత్తర భారతదేశంలో కానీ ఇప్పుడు మన దగ్గర కూడా అలవాటైంది, ఒకరోజు ముందు పౌర్ణమికి ఒక రోజు ముందు మనం కాముని దహనం అనేది చేస్తూ ఉన్నాం. ఒక బొమ్మగా కాముని తయారు చేసి కాముని దహనం అనేది చేస్తూ ఉన్నాం. అదే ఇందులో మనకు ఒక సందేహం వస్తుంది. మామూలుగా రాక్షసుల సంహారం అయినప్పుడు మనం పండగలు చేసుకుంటూ ఉంటాం. ఏ పండగ అయినా రాక్షసుల సంహారం, నరకాసురుడే కానీ, మహిషాసురుడే కానీ, రావణాసురుడైనా కానీ, ఇటువంటి అసురుల సంహారం పూర్తయినప్పుడు మనం పండగలు చేసుకున్నాం. మరి కామ దహనము, కాముడు కాముడి దహనం జరిగినప్పుడు మనం పండగ చేసుకుంటున్నాం. దీని వెనకాల ఆంతర్యం ఏమిటి అన్నది కనుక చూసుకున్నట్లయితే శివుడు కాముని భస్మం చేశాడు. అంటే మన కోరికలను మనము అదుపులో ఉంచుకోవడానికి మనము ఆ కాముణ్ణి భస్మం చేయాలి, అంటే మన కోరికలను భస్మం చేయాలి అని చేసుకునే పండగే ఈ కాముడి పండగ. మనం గమనించి చూడండి, మనకు చతుర్విధ పురుషార్థాలు ఉన్నాయి. ఆ పురుషార్థాల లోపల మూడవదిగా చెప్పబడుతుంది కామం. ధర్మము, అర్థము, కామము, మోక్షము లోపల మూడవ పాత్ర, మూడవది అర్థ కామంగా మనం చెప్పుకుంటున్నాం. అదే కామం ఏమైతుంది, హరిషడ్ వర్గాల దగ్గరికి వచ్చేసరికి అరిషడ్ వర్గాల లోపల కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్య లోపల మొట్టమొదటి స్థానం ఎక్కడుంది? కామానికి ఉంది. కాబట్టి కామం అనేది అదుపులో పెట్టుకుంటే, కామం అనేది హరిషడ్ వర్గాల లోపల మొట్టమొదటిది, అంటే అది మనల్ని నాశనం చేసేది. కాబట్టి మనం గమనించి చూడండి, సృష్టి లోపల మనము ఏ అబద్ధం ఆడినా కానీ, ఏ పాపపు కర్మ చేసినా కానీ అది కామాన్ని దా కామం ద్వారా వచ్చిన పాపకర్మనే అయి ఉంటుంది. అంటే మనిషి రెండు రకాలుగా పాపాలు చేస్తూ ఉంటాడు, అయితే కామం ద్వారా లేదంటే డబ్బు ద్వారా.
అంటే కామము అంటే ఏదైతే ఉందో స్త్రీ మీద లేదంటే పురుషుడి మీద పరస్పరము వ్యామోహం వల్ల కలిగేది కామము. ఆ కామం ద్వారా అయితే నా మనిషి నాశనం అవుతున్నాడు, లేదంటే డబ్బు ద్వారా నాశనం అవుతున్నాడు. కాబట్టి ఆ కామాన్ని సహేతుకంగా వాడాలి, అంటే ధర్మబద్ధంగా దాన్ని వినియోగించుకోవాలి అన్న ఉద్దేశం చేత ఈ కాముణ్ణి దహనం చేయాలి. అంతే తప్ప కాముడు అంటే మన్మధుణ్ణి మనం భస్మ స్వామి భస్మం చేశాడని మనం కూడా మన్మధుణ్ణి భస్మం చేస్తున్నాము అన్న అంటే ఈయన రాక్షసుడు అని అర్థం కాదు ఇక్కడ. అంటే మనలో ఉన్న ఆ కామాన్ని దహింపజేసి దాన్ని సన్మార్గంలో పెట్టుకోవడమే ఈ పండుగ యొక్క ఆంతర్యం. అంతేకాకుండా ఇంకా హోలిక అనే రాక్షసి కూడా, రాక్షసికి సంబంధించిన కథ కూడా దీనికి వెనకాల ఒక కారణంగా కనిపిస్తోంది. మనము హిరణ్యకశిపుడు రాక్షసుడు, వాడు ఇలాగే వరం కోరుకున్నాడు. అనేక రకాల అనేక రకాలుగా దేవతలందరినీ పట్టిపీడిస్తున్న క్రమం లోపల ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు, హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడై విష్ణువును పదే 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 స్మరిస్తూ ఉండడం వల్ల విష్ణువును స్మరించడం హిరణ్యకశిపుడికి ఇష్టం లేదు. తద్వారా పుత్రుణ్ణి ఆ స్మరణ చేయకుండా ఉండడానికి, ఆపడానికి నానా విధాల ప్రయత్నాలు చేస్తున్న క్రమం లోపల తన సోదరి అయిన హోలిక అనే రాక్షసిని పిలిపించి, హోలిక అంటే దహించునది, హోలీ అంటే దహించి వేసేది, హోలిక దహించునది అని అర్థం. అంటే ఆ హోలిక అనే రాక్షసిని పిలిపించి దాని దగ్గర, ఆ రాక్షసి దగ్గర ఏముంటుంది అంటే అగ్ని, అగ్నితో కూడుకున్నదే ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ హోలిక అనే రాక్షసి తన ప్రహ్లాదుని గనక తన మీద కూర్చోబెట్టుకుంటే తద్వారా దహింపబడతాడు అని హోలిక అనే రాక్షసిని ఈ ప్రహ్లాదుని దహింపజేయమని హిరణ్యకశిపుడు అప్పచెప్పినప్పుడు ఆ హోలికా రాక్షసి ఆ ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చొని పెట్టుకుని దహింపజేస్తున్న క్రమం లోపల విష్ణుమూర్తి అనుగ్రహం చేత ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడి ఆ హోలిక అనే రాక్షసి అదే మంటల్లో దగ్ధమైపోయినట్టి ఘట్టం మనకు కనిపిస్తుంది. దాని ప్రతీకగా మనము హోలీ అనే పండగను చేసుకుంటున్నాము అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంటుంది. ఈ వసంతోత్సవం ఆడే క్రమం లోపల మనకు శాస్త్రంలో చెప్పబడినట్టుగా మనం చూస్తూ ఉంటాము. సున్నము పసుపు రెండు కూడా కలిపితే మనకు ఎరుపు రంగులో కనిపిస్తుంది. కాబట్టి ఆ సున్నమును పసుపును కలిపి దాని రంగులుగా పూసుకోవడం కూడా అది శాస్త్రంలో చెప్పబడినట్టు రంగులు కలుపుకునే విధానం లోపల ఉంది. అంతేకాకుండా పూల పుప్పొడి దాన్ని కుప్పగా చేసుకొని ఆ పూల పుప్పొడిని ఒకరినొకరు చల్లుకోవడం అది కూడా శాస్త్రంలో చెప్పబడి ఉంది. లేదంటే పసుపు, కుంకుమ, గంధము, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ సుగంధ ద్రవ్యాలను చల్లుకోవడం కూడా మనకు శాస్త్రంలో చెప్పబడింది. అంతేగాని రకరకాల రసాయనాలు, రకరకాల పదార్థాలు అన్నింటినీ వినియోగం చేసి మనం పై మన చల్లుకొని మన శరీరం పాడు చేసుకొని ప్రకృతిని ఇబ్బంది పెట్టేటట్టుగా కాకుండా శాస్త్రంలో చెప్పబడి ఉన్న పండుగను ఆచరించి ఆ విధంగా జరుపుకొని మనం స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. అంతేకాకుండా మనకు ఈ వసంతోత్సవం రోజు డోలోత్సవం విష్ణుమూర్తి ప్రీతిగా విష్ణుమూర్తి సహస్రనామాల లోపల మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఇది శిశిర ఋతువు అని చెప్తున్నాము. శిశిర ఋతువు అంటే ఆకులు రాలే కాలం. ఈ ఋతువును కూడా స్వామివారి నామం లోపల మనకు శిశిర శర్వరీకరహ అని చెప్పేసి మనకు సహస్రనామాల లోపల కనిపిస్తూ ఉంది. అంటే ఈ శిశిర ఋతువు స్వామికి విష్ణుమూర్తికి ఇష్టమైన మాసంగా, ఋతువుల్లో వచ్చే మాఘ పాల్గొన్న రెండు మాసాలు కూడా విష్ణుమూర్తికి ఇష్టమైన మాసాలుగా, అందులో వచ్చే పౌర్ణిమ అనేది విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా ఈరోజు విష్ణుమూర్తిని విష్ణుమూర్తికి సాయంకాలము ఆ విష్ణు వైష్ణవ క్షేత్రాల లోపల డోలోత్సవం జరుపుతూ ఉంటారు. అంటే స్వామివారిని లక్ష్మీదేవిని ఇద్దరిని కూడా కూర్చోబెట్టి వారికి డోలోత్సవం చేస్తూ ఉంటారు. అంటే ఉయ్యాల ఊపడం చేస్తూ ఉంటారు. ఇది కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు పాల్గొన శుక్ల పూర్ణిమ రోజు లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమ్మవారు క్షీరసాగరం మదనం నుంచి ఉద్భవించినట్టు రోజు అని చెప్పేసి లక్ష్మీ జయంతిగా కూడా దీన్ని మనం వ్యవహారం చేస్తున్నాం. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల కూడా మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ వసంతోత్సవము, డోలోత్సవము, కాముని పూర్ణిమగా పిలువబడే ఈ హోలీ పండగ రోజు రకరకాలుగా ఈ ఏ దేవత పేరైతే అయితే శివపార్వతుల అను అనుగ్రహం పొందడానికి శివపార్వతుల ఆరాధన, లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందడానికి లక్ష్మీనారాయణుల ఆరాధన చేసి తద్వారా మీరు చక్కగా మీ జీవితం అంతా కూడా రంగులమయం కావాలని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా వసంతోత్సవము, రంగుల పండగ శుభాకాంక్షలు. హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ.